అయోధ్య రాముల వారి అక్షింతలను ప్రతి ఇంటికి చేర్చాలన్న లక్ష్యంతో చేస్తున్న కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నారు. చాలా ప్రాంతాల్లో అక్షింతలు రాని వాళ్ళు కూడా ఫోన్ చేసి మా ఇంటికి అక్షింతలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ధర్నాలు కూడా చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇతర వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళ అక్షింతల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీల నాయకుల యొక్క కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ 22 నాడు కార్యక్రమాన్ని సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు అనేక కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో, పరిసర ప్రాంతాల్లో దేవాలయాలను పరిశుభ్రం చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నేను కరీంనగర్లోని పద్మనగర్ ఆలయంలో ఈరోజు ఇల్లంతకుంట ఈ ప్రాంతానికి సంబంధించిన కార్యకర్తలు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేసే సందర్భంలో పాల్గొన రావడం జరిగింది. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబట్టి ఆ టెంపుల్ అలా స్వామివారి దర్శనం చేసుకోవడము, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి మళ్ళీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాజకీయాలకు అతీతంగా జరిగే కార్యక్రమం, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. దాంతోపాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా పాల్గొంటా ఉన్నారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సంబంధించి నిధి సేకరణలో తెలంగాణ రాష్ట్రం సెకండ్ హైయెస్ట్, అంటే రెండవ మహారాష్ట్ర తర్వాత అత్యధిక నిధి సేకరించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అంటే ఎక్కువ హిందూ సమాజం స్పందించి ఈ నిధి సమర్పించడంలో రాములవారి ఆలయానికి రెండవ రాష్ట్రంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, 22వ తారీఖు కోసము ప్రజలంతా ఎదురుస్తున్నారు కాబట్టి ఆ బ్రహ్మాండమైనటువంటి రాములవారి ఆలయం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడానికి ముందుకు వస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు సెలవు దినాన్ని ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ ఆతృతతో ఎదురుచూస్తా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు పక్కబెట్టి చాలా మంది ఉద్యోగస్తులు లీవ్ పెడుతున్నారు, చాలా పాఠశాలలకు సెలవు ఇస్తున్నారు, వ్యాపార సంస్థలు కూడా ఆ రోజు మూసేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చిన్న పెద్ద ముసలి ముత్క ధనిక పేద ఏం తేడా లేకుండా, ఈ కులము ఆ కులము సంబంధం లేకుండా అందరు కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి దీన్ని గ్రహించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 22వ తారీఖు నాడు సెలవు దినాన్ని ప్రకటించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. దీన్ని వ్యతిరేకించినటువంటి నాయకులు దయచేసి ఇప్పటికైనా మానుకోండి. అందరు కలిసి ముందుకు పోదాం. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. క్షేత్రస్థాయిలో దేవుణ్ణమని కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు కూడా దీనిలో పాల్గొంటున్నారు. కార్యకర్తలకు ప్రజలకు ఎలాంటి అనుమానాలు అపోహలకు తావు లేదు. కానీ కొంతమంది నాయకులకు అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి అనుమానాల నుంచి బయటకు రండి. అందరు కలిసి రాముల వారు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులకే దేవుడు కాదు, అందరి దేవుడు, అందరి రాముడు, అందాల రాముడు, ఆదర్శ రాముడు, అయోధ్య రాముడు. కాబట్టి అటువంటి రాముల వారిని ఒక పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేయదు, అది చాలా పొరపాటు. అది ఇవాళ వేరే పార్టీ వాళ్ళు వచ్చి హోర్డింగ్స్ కట్టుకోక ఎవరొద్దన్నారే కట్టుకుంటే చాలా సంతోషం, ప్రజలు స్వాగతిస్తారు, హర్షిస్తారు. అక్షింతల కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. ఎక్కడో బీజేపీ కార్యకర్తలు కండువాలు వేసుకొని, బీజేపీ కండువాలు వేసుకొని ఎక్కడ పాల్గొంటలేరు. ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. నిధి సేకరణలో కూడా అప్పుడు జరిగిన నిధి సేకరణ కార్యక్రమంలో కూడా అన్ని పార్టీల నాయకులు ఆ రోజు పాల్గొన్నారు. ఆ రోజు ఏం అభ్యంతరం లేదు. సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పుడు ఏం అభ్యంతరం లేదు. ఈ అక్షింతల కార్యక్రమం ప్రారంభమైనప్పుడు ఏం అభ్యంతరాలు లేవు. ఈ ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూసాక అభ్యంతరాలు స్టార్ట్ అయినాయి. ఇది మంచి పద్ధతి కాదు. అయోధ్య రాముల వారిని దర్శించుకోవడానికి అన్ని పార్టీల నాయకులు రాజకీయాలకు అతీతంగా పోతున్నారు, కులాలకు అతీతంగా పోతున్నారు. కాబట్టి దయచేసి అందరం కలిసి పాల్గొందాం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఒక పండుగ వాతావరణంలో జరగబోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రాముల వారి అక్షంతలు కాదు, రేషన్ బియ్యం అని చెప్పేసి స్వయంగా మంత్రి గారు.
నేను చెప్పినా కానీ అక్షింతలు అక్షింతలే. కాంగ్రెస్ వాళ్ళకు బాస్మతి అక్షింతలు కావాలంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా బాస్మతి బ్యాగులు తీసుకుపోయి రాముల వారి దగ్గర పెట్టి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాం. అక్షింతలు అక్షింతలే. ఇవి రేషన్ బియ్యమా, జై శ్రీరామ్ బియ్యమా, బాస్మతి బియ్యమా కాదు కదా. దాన్ని అపవిత్రం చేయొద్దు, దాన్ని వ్యంగ్యంగా చేసే ప్రయత్నం చేయొద్దు. రాముల వారి అక్షింతలు అక్కడి తీసుకొచ్చి ప్రజలందరికీ అందించే ప్రయత్నం చేస్తే రేషన్ బియ్యం అంటే కొన్ని అర్థం ఉందా దానికి ఏమన్నా చెప్పండి? రేషన్ బియ్యం అక్షింతలో రేషన్ బియ్యం, బాస్మతి బియ్యం, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయా? వాళ్ళకి ఈ బియ్యం తీసుకోకుంటే అది అయిష్టంగా ఉంటే కావాల్సిన వాళ్ళ కోసం పోయి అయోధ్య పోయి వాళ్ళు ఏ రైస్ కావాలన్నా వాళ్ళకు ఆ బియ్యం తీసుకుపోయి రాముల వారి దగ్గర పెట్టి తీసుకొచ్చి ఇస్తాం వాళ్ళకు. అట్లా ఏమంటారా చెప్పండి? అంటే వివాదాస్పదం చేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతుంది. ప్రజల నుంచి అంత స్పందన వస్తున్నది, ప్రజలందరూ కలిసి పాల్గొంటున్నారు. ఇటువంటి దానిలో మీరు ముందు నీకే ఎక్కువ.
కానీ రాముణ్ణి ఒక పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తే అది మంచిది కాదు కూడా. అది పోయి మీ కుటుంబ సభ్యులు అడగండి, ఈ కార్యక్రమం మంచిదా కాదా. కడవర్స్ పెట్టుకుంటారు చాలా మంది, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు కడవ పెట్టుకుంటారు, మంచి పద్ధతి అది. అరే క్షేత్రస్థాయిలో మీ కార్యకర్తలు అడగండి, ఈ కార్యక్రమం మంచిదా కాదా, వాళ్ళు చెప్తారు. ఎక్కడనేది బీజేపీదే, కాంగ్రెస్ వాళ్ళు రావద్దు, బీఆర్ఎస్ వాళ్ళు రావద్దు ఎక్కడ అన్నారా? అందరు పాల్గొంటున్నారు దీనిలో. కాబట్టి దీన్ని అట్లా వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయొద్దు. సెలవు దినం 22వ తారీఖు మాత్రం దయచేసి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ప్రజలందరూ కోరుకుంటున్నారు, ప్రజలందరూ ఆశిస్తున్నారు. మాకు కూడా నమ్మకం ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పి. కాబట్టి సహకరించాల్సిందిగా కోరుతాను. కావాలనే కొంతమంది అధికారులు, స్థానిక కొంతమంది నాయకుల ఒత్తిడికి తలొగ్గి 22వ తారీఖు నాడే ప్రత్యేకంగా కార్యక్రమాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సమావేశాలు పెట్టడం కానీ, ప్రభుత్వ అధికారికంగా కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నం చేయడం కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఇది రాముల వారి కార్యక్రమం, ఒక ధార్మిక కార్యక్రమము, పవిత్రమైన కార్యక్రమం, శక్తివంతమైన కార్యక్రమం ఇది. దాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. చలో మళ్ళీ స్టార్ట్ నడు.